ప్రభు చేతిలో వాడబడే పాత్రగా ఉండాలంటే యిర్మీయా గ్రంథము 18వ అధ్యాయము 6 నుంచి 10 వరకు చదవండి. దేవుడు ఎవరికైతే మేలు చేయాలనుకున్నప్పుడు వారు దేవుని మాట వినకుండా ఆయన దృష్టికి కీడు చేయువారై ఉండినెడల వారికి చేయదలిచిన మేలు విషయంలో ఆయన సంతాపము చెందును. నేను ఎవరికి కీడు చేయదలుచుకుంటానో వారు చెడుతనమును మాని దేవుని వైపు తిరిగి పశ్చాత్తాపపడి పాపములు ఒప్పుకొనిన ఎడల అతనికి చేయదలిచిన కీడును చేయక మానుదును, ఆగిపోవుదును. దేవుడు నినివే పట్టణ ప్రజలపైకి కీడు చేయదలిచినప్పుడు ఆ ప్రజలు ప్రార్థన చేసి పశ్చాత్తాపడినప్పుడు వారు రక్షించబడినారు. దేవుని మాటకు విధేయత చూపే వారి మీదికి దీవెనలు సముద్రంలోని కెరటాల్లాగా వస్తూ ఉంటాయి. ప్రభువు చేతిలో వాడబడాలంటే ప్రభువు చేతికి మనము అప్పగించుకోవాలి. దేవునికి మన హృదయం ఇవ్వాలి. దేవుని సేవలో కొనసాగాలి. దేవుని చిత్తానికి, దేవుని వాక్యానికి, ఆజ్ఞలకు లోబడాలి. దేవుని అడుగుజాడల్లో ఉంటూ నమ్మకంగా ప్రార్థన విశ్వాసము కలిగి మనము కుమ్మరి చేతిలోని మట్టి ఎలా వాడబడుతుందో అలాగా నిన్ను నీవు ప్రభువు చేతిలోకి రావాలి. నువ్వు నీ ప్రభువు చేతిలోకి అప్పగించుకోవాలి. కఠిన స్వభావము తీసివేసుకోవాలి. పాము వలె వివేకముగా, దేవునిలో పావురం వలె నిష్కపటులుగా ఉండాలి. ఇక్కడ కుమ్మరి చేతిలోని చక్రము దేవుని వాక్యాన్ని సూచిస్తుంది. చక్రములాగా దేవుని వాక్యము మన మదిలో తిరుగుతూ ఉండాలి. మరియలాగా దేవుని పాదాల దగ్గర కూర్చోవాలి. అప్పుడు కుండ రూపంలోకి వచ్చినట్లుగా మనము కూడా దేవుడు వాడుకునే పాత్రగా మలచబడతాము. ప్రార్థనా సహవాసం కలిగి ఉండాలి. అపోస్తల కార్యము 2:42. బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక నిత్యము ఇవి కలిగి ఉండాలి. ఇక్కడ కుమ్మరి చేతిలోని నీళ్లు పరిశుద్ధాత్మకు గుర్తుగా ఉంటూ ఉన్నాయి. కుండలు కాల్చేటటువంటి మంటలు పరిశుద్ధాత్మ అగ్నికి, అగ్ని బాప్తిస్మముకు గుర్తుగా ఉంటూ ఉంది. మనము పరిశుద్ధాత్మ అనే మంటను కలిగి ఉండాలి. అగ్ని బాప్తిస్మమును కలిగి ఉండాలి. పరిశుద్ధాత్మ మంట కలిగి ఉండాలి. దేవుని పరిశుద్ధ వాక్యమును సారమైన మంటలు కలిగి ఉండాలి.
యోసేపులాగా ఓర్పు కలిగి ప్రార్థించాలి. ప్రార్థనా ప్రయత్నము కలిగి ఉన్నట్లయితే అన్నీయును నీకే సఫలమగును. ద్వితీయోపదేశకాండము 28:10. యెహోవా నామమున నీవు పిలువబడుచుండుట చూచి నీకు భయపడుదురు. దేవుడు మిమ్ములను హెచ్చించునుగాక. ప్రభువు చేతిలో వాడబడే పాత్రలుగా ఉండాలంటే ఒకటి, ప్రత్యేకించబడాలి. సామెతలు 9:13. సమస్తము నుంచి, లోకము నుంచి, దుర్నీతి నుంచి వేరుపరచబడాలి. రెండవది, చక్రం మీద వేయబడాలి. దేవుని వాక్యమును కలిగి ఉండాలి. మూడవది, సహవాసము కలిగి ఉండాలి. ఎల్లప్పుడూ దేవుని సన్నిధిలో ఉండాలి. నాలుగవది, మండుచున్న మంటలో వేయబడాలి. పరిశుద్ధాత్మను అగ్నిని కలిగి ఉండాలి. ప్రార్థన. ప్రభువా, పై లక్షణాలన్నీ కలిగి మీ చేతిలో వాడబడే పాత్రలుగా చేయమని మా ప్రభువును మీ ప్రియకుమారుడు యేసయ్య మధురనామములో ప్రార్థించి అడిగి పొందుకొనుచున్నాము తండ్రి. Amen, amen. Thank you Jesus. God bless you. Praise the Lord. Hallelujah. Thank you Jesus.